నేనా పర్సనల్గా మాట్లాడుతున్నది అయినా ఏది పర్సనల్ అండి మీరు చేసిన అక్రమాలు అవినీతి ఎంత ఎత్తునున్నాయంటే మీరు అధికారంలోంచి దిగిపోయిన ఆరు నెలలకు కూడా ఇంకా మాట్లాడినా తీరటం లేదు ఏది పర్సనల్ అండి ఋషికొండని గొరిగేశారు మీరు ప్యాలెస్ కట్టుకున్నారు మీ బాత్రూంలో చూసి కూడా మీకు సీ వ్యూ కావాలని ఇది మాట్లాడితే ఇది పర్సనల్ అవుతుందా మీ బాత్రూమ్లో మీకు పర్సనల్ అవ్వచ్చు కానీ రుషికొండ అనేది ప్రజలది కదా దాన్ని కదా మీరు గొరిగేసింది ఏం మాట్లాడామండి పర్సనల్గా పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పారు మీరు అమ్మగడి కింద ఇచ్చింది ఒక కొంత అయితే నాలుగు వంతులు ప్రజల నుంచి వసూలు చేశారు మద్యంలో అది కూడా నాసిరికం మద్యం సప్లై చేసి వాళ్ళ ప్రాణాల మీదకి వచ్చేటట్టు చేశారు అది పర్సనల్ అవుతుందా ఏది ఏది పర్సనల్ అవుతుందండి ఆ రాజీవ ఆరోగ్యశ్రీకి బకాయిలు పెట్టారు ఫీజ్ రిఎంబర్స్మెంట్ కు బకాయిలు పెట్టారు మేము మాట్లాడితే అది పర్సనల్ అవుతుందా రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞం నలభై ప్రాజెక్టులకు పైగా ఉన్నాయి మిగిలిపోయినాయి అధికారం లేకొచ్చిన ఆరు నెలలకే పూర్తి చేస్తామని మీరు నవరత్నాలలో పెట్టుకున్నారు దాన్ని మరి ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు పూర్తి చేయలేదేమని మేము అడుగుతే ఇది పర్సనల్ అవుతుందా రైతుల గురించి ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు ప్రతి సంవత్సరం మూడు వేల కోట్ల రూపాయలు రైతులకు ధర స్థిరీకరణ నిధి పక్కన పెడతామని చెప్పారు పెట్టలేదు నాలుగు వేల కోట్ల రూపాయలు పంట నష్టపోతే పంట నష్ట పరిహారం అన్నారు పెట్టలేదు రైతులంతా పాలైపోయారు అయినా కనీసం మీరు డ్రిప్పుకు కూడా సబ్సిడీ ఇవ్వలేదు ఇది మాట్లాడితే ఇది పర్సనల్ అవుతుందా ఏది పర్సనల్ అవుతుంది ఎట్లా పర్సనల్ అవుతుంది అదానితో మీరు చేసుకున్న డీలు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలని నేనేదో కనుక్కోలేదండి అమెరికాలో కనుక్కున్నారు అది మేము ఎత్తి చూపితే అది పర్సనల్ అవుతుందా గంగవరం పోర్టు రాజశేఖర రెడ్డి గారు పదహైదు ముప్పై సంవత్సరాలలో పోర్టు మళ్ళీ ప్రభుత్వం చేతుల్లోకి రావాలి అని ఉద్దేశిస్తే మీరు మాత్రం అదానికి కేవలం ఆరు వందల కోట్ల రూపాయలకు తొమ్మిది వేల కోట్లు విలువ చేసే ప్రాజెక్టుని షేర్ని మీరు ఆరు వందల రూపాయలకు కట్టబెట్టేశారు పదహైదు సంవత్సరాలు అయ్యేపోయింది ఇంకో పదహైదు సంవత్సరాలకు ఆ ప్రాజెక్టు ఆ పోర్టు మళ్ళీ ప్రభుత్వం చేతులోకి వచ్చేది అది మేము మాట్లాడితే పర్సనల్ అవుతుందా పోనీ ఏది పర్సనల్ అవుతుందో చెప్పండి వివేకానంద రెడ్డి గారి గురించి మాట్లాడితే పర్సనల్ అవుతుందా వివేకానంద రెడ్డి గారు ప్రజల మనిషి కాదా ఎన్నిసార్లు ఎన్నికయ్యాడు మరి అలాంటి వాడు అంత గొప్ప నాయకుడు వివేకానంద రెడ్డి గారు ఈయనను హత్య చేయించారు అని సిబిఐ అవినాష్ రెడ్డిని ఛార్జ్షీట్లో చేరిస్తే అలాంటి వాళ్ళని మీరు పక్కన పెట్టుకొని తిరుగుతున్నారని మేము అంటే అది పర్సనల్ అవుతుందా సోషల్ మీడియాలో మీ సైతాన్ సైన్యం చేత నా క్యారెక్టర్ అసాసినేట్ చేశారు ఇది నేను మాట్లాడితే అది పర్సనల్ అవుతుందా నన్నే కాదు కదా ఎంతమంది మహిళలను మిగతా లీడర్ల భార్యలను కూడా వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళను కూడా మీరు అనలేదా మరి ఇది సోషల్ ఇష్యూ కాదా నా పర్సనల్ ఇష్యూ అవుతుందా ఎలా పర్సనల్ అవుతుందండి మొన్నెవరో నాకొక మీం చూపిస్తా ఉన్నారు ఆ ఫోన్లో ఆ మేము చూస్తే ఒకరు జగన్మోహన్ లాగా మాట్లాడుతున్నారు మా చిన్నాయనను నేను హత్య చేస్తే మీకేంటి నష్టం అని మా చిన్నాన నేను చంపుకుంటా నేను అరుక్కుంటా మీకేంటి నష్టం నా చెల్లి నేను ఎత్తిన పెట్టుకుంటా లేకపోతే క్యారెక్టర్ అసాసినేట్ చేస్తా మీకేంటి నష్టం నా తల్లి కోర్టు కీడుస్తా మీకేంటి నష్టం మా నాన్న సిబిఐ చార్జ్షీట్లు చేరుస్తా మీకేంటి నష్టం మా చిన్నానా మా చెల్లి మా అమ్మ మా నాన్న నేనేం చేసుకుంటే మీకే అని అడుగుతున్నారు జగన్ రెడ్డి క్యారెక్టర్ ఏమనాలి ఇది పర్సనల్ మీది సిక్ మైండ్ సెట్ దట్స్ వాట్ ఇట్ ఇస్ వీళ్ళకి నేను చెప్పాల్సిందల్లా నేను పర్సనల్గా మాట్లాడటం లేదండి వాస్తవం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు క్రెడిబిలిటీని కోల్పోయారు విశ్వసనీయతను కోల్పోయారు దాన్ని మాత్రమే ఎత్తి చూపుతున్నాం